హాయ్ అండి, నమస్తే, welcome to God's gift. ఈరోజు మన కిచెన్లో ఒక సింపుల్ అండ్ హెల్తీ రెసిపీని చూపించబోతున్నాను. మెంతికూర ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ రెసిపీని ట్రై చేయండి. మెంతికూర చాలా ఇష్టంగా తింటారు. మెంతికూర బంగాళదుంప కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కట్ట మెంతికూరని నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మూడు బంగాళదుంపల్ని ఇలాగా సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇలానే అన్ని బంగాళదుంపల్ని మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బంగాళదుంప అన్నిటినీ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి స్టవ్ వెలిగించి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అందులోనే వన్ స్పూన్ జీలకర్ర, రెండు బిర్యానీ ఆకులు, చిన్న సైజు చెక్క, నాలుగు లవంగాలను కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని పీసెస్గా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. అలానే పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేటట్టు ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే రెండు టమాటాలని గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ని ఈ ఉల్లిపాయలో వేసుకోవాలి. కొంచెం టమాటాలు మగ్గాలండి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని కూడా ఇందులో వేసుకోవాలి. బంగాళదుంపలు కొంచెం ఫాస్ట్గా కుక్ అవ్వడానికి వన్ స్పూన్ సాల్ట్, చిటికెడంత పసుపును కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను కూడా ఇందులో వేసుకోవాలి. టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత వన్ గ్లాస్ వాటర్ని కూడా వేసుకోవాలి. ఈ స్టేజ్లో మీకు ఏమైనా సాల్ట్ సరిపోతే ఇప్పుడు సాల్ట్ వేసుకోండి. నేనైతే ఇంకో వన్ స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నాను. చూస్తున్నారా ఆయిల్ ఎలా పైకి తేలిందో? అంటే కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, చపాతీ, రోటీ, ఈవెన్ పూరీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అసలు మెంతికూర తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రెసిపీని ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.